హైందవుల పవిత్ర భూమి కాశీ, అదే వారణాసి. ఈ పేరు వినగానే మన కళ్ళ ముందు మెదిలేది గంభీరమైన గంగానది, త్రికాలజ్ఞుడైన విశ్వనాథుడు, కాశీ విశాలాక్షమ్మ, అన్నపూర్ణమ్మల కరుణామయ రూపం, కాలభైరవుడి భీకర చూపు. జీవితంలో ఒక్కసారైనా సందర్శించాల్సిన ఈ పుణ్యక్షేత్రం మనకు కేవలం తీర్థయాత్ర మాత్రమే కాదు, ఒక జీవిత పాఠం నేర్పే అత్యున్నత విశ్వవిద్యాలయం. మనం కాశీకి వెళ్ళినప్పుడు విశ్వనాథుడి ఆశీస్సులు, అన్నపూర్ణమ్మ ప్రసాదం, కాలభైరవుడి రక్షణ పొందుతాం. కానీ ఈ దర్శనాలన్నీ పూర్తయ్యాక మనం తప్పకుండా చూడాల్సిన, కనీసం అరగంటైనా మౌనంగా గడపాల్సిన చోటు ఒకటి ఉంది. అదే మణికర్ణికా ఘాట్. శ్మశాన వైరాగ్య శిఖరం మణికర్ణికా ఘాట్. దీనిని కేవలం శ్మశానం అనుకుంటే పొరపాటే. ఇది సత్యం నిరంతరం ఆవిష్కృతమయ్యే ఓ పవిత్ర పుణ్యక్షేత్రం. పురాణాల ప్రకారం ఈ ఘాటును పరమశివుడే స్వయంగా నిర్మించాడని, ఇక్కడ కాలుతున్న ప్రతి చితిపై ఆయన మరణ సమయాన మోక్ష మంత్రాన్ని ఉపదేశిస్తారు అని ప్రతీతి. అందుకే కాశీని మోక్ష భూమి అంటారు. మనం చేయాల్సిందల్లా అక్కడెళ్ళి ఓ అరగంట ప్రశాంతంగా కూర్చోవాలి. మాటల్లో కాదు, మౌనం లేకి దిగాలి. కాలిపోయే చితిలో వెలుగుతున్న ఆ సత్యం, అక్కడ కాలిపోయే చితుల పొగలో క్షణాల్లో మనిషి శరీరం బూడిదగా మారిపోతున్న కఠోర దృశ్యాన్ని గమనించాలి. మనం అక్కడ చూసేది ఒక దేహం అంతం కాదు, మనిషి వేల సంవత్సరాలుగా అల్లుకున్న భ్రమలన్నీ ఆ జ్వాలలో కాలిపోవడం చూస్తాం. ఈ మాటలు మనకు గొప్ప సత్యాన్ని చెబుతాయి. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, నేను నాది అనే అహంకారం, అధికారం, అందం, గొప్పతనం ఇవన్నీ ఆ జ్వాలకు కేవలం ఇంధనం అనేది నువ్వు అనుకున్నంత పెద్దదేమీ కాదు. అందుకే మనం ఎలా బ్రతకామన్నది, ఎంతమందికి సాయం చేశామన్నది, ఎంత ప్రేమను పంచామన్నది మాత్రం ఈ సృష్టిలో మోక్షానికి పునాది వేసే అత్యంత గొప్ప విషయం. ఈ లోతైన సత్యాన్ని మన మనసులో ఓసారి నింపుకొని జీవితంలో తప్పకుండా కనీసం ఓసారైనా మణికర్ణికా ఘాటును సందర్శించి మోక్షానికి అర్హతను సంపాదిద్దాం. మీకు ఈ ఆర్టికల్ నచ్చితే ఈ సత్యాన్ని చేరవేయడానికి షేర్ చేయండి. మీ అనుభవాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.